ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తిరుమల అడవుల్లో భారీ అగ్ని ప్రమాదం, అటవీ శాఖ మంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తిరుమల అడవుల్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. వివరాలు చూస్తే, కలియుగదైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వెలసిన శేషాచలం అడవులు అగ్ని ప్రమాదం బారిన పడ్డాయి. తిరుమల సమీపంలోనే కార్చిచ్చు చెలరేగింది. అడవుల్లో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. తిరుమల సమీపంలోని పాప వినాశనం డ్యాం అటవీ ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. క్రమంగా మంటలు విస్తరించాయి. కుమారధార, పసుపుధార వద్ద కూడా మంటలు అయితే వ్యాపించాయంటున్నారు. సమాచారం అందిన వెంటనే చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, రాయచోటి జిల్లాల అటవీ శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. మంటలు వ్యాప్తి చెందకుండా తక్షణం చర్యలు చేపట్టారు. ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలు మంటలను ఆర్పివేసే ప్రక్రియ అయితే చేపట్టారు. ఎండ తీవ్రత ఈ ప్రమాదానికి ప్రధాన కారణమని ప్రాథమికంగా అంచనా వేశారు. దీనిపై అటవీ మంత్రిత్వ శాఖను పర్యవేక్షిస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆరా తీశారు. తిరుమల శేషాచల అడవుల్లో ప్రమాదవశాత్తు జరిగిన అగ్ని ప్రమాదం కారణంగా మంటలు చెలరేగిన ఘటనపై అటవీ శాఖ అధికారులు principal chief conservative officer P C Naik, forest adviser మల్లికార్జునతో ఆయన ప్రత్యేకంగా సమీక్షించారు. అన్నమయ్య జిల్లా బాలపల్లి ఫారెస్ట్ రేంజ్ పరిధిలో ఓ గ్రామంలో తొలుత మంటలు చెలరేగినట్లు వెల్లడించారు. సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో మంటలు చెలరేగినట్లు ధృవీకరించారు. తిరుపతి, అన్నమయ్య జిల్లాల నుండి sub divisional forest officer Subbaraju నేతృత్వంలో రేంజ్ అధికారులు, ముప్పై మంది సిబ్బంది, ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలు అప్రమత్తమై మంటలను ఆర్పివేసే ప్రక్రియ చేపట్టినట్లు తెలిపారు. కార్చిచ్చు అదుపులోకి తెస్తున్నామని వివరించారు. మంటలు ఉధృతంగా వ్యాప్తి చెందకుండా అన్ని చర్యలు చేపట్టాలని, అదేవిధంగా వేసవి తాపానికి కార్చిచ్చులు రగిలే అవకాశం ఎక్కువగా ఉండడంతో ఇలాంటి ఘటనలు జరగకుండా అన్ని రకాల ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని అటవీ శాఖ అధికారులకు పవన్ కళ్యాణ్ ఆదేశాలు జారీ చేశారు. వన్యప్రాణులు అధికంగా సంచరించే ప్రాంతం కావడంతో వాటికి ఎటువంటి ప్రాణహాని జరగకుండా చూసుకోవాలని పవన్ కళ్యాణ్ సూచించారు. వన్యప్రాణుల సంరక్షణ చర్యలు చేపట్టాలని పేర్కొన్నారు. అదేవిధంగా మంటలను ఆర్పేందుకు తీవ్రంగా శ్రమిస్తున్న అటవీ శాఖ సిబ్బందిని, అగ్నిమాపక సిబ్బందిని కూడా అధికారులను ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ అభినందించారు.